भोले पार्वती का प्यारा भोला
నమస్తే అస్తు భగవత్
की माला भोले भोलेनाथ सदा शिव।
త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మా.
టపకేశ్వర్ టప టప కనబడుతుంది అని చెప్పు ఇక్కడ చూపించి.
అందరికీ నమస్కారం అండి. 2 రోజులు సెలవు వచ్చేసరికల్లా మా అబ్బాయి deharadoon దగ్గరున్న టపకేశ్వర ఆలయానికి వెళ్దామమ్మా, చాలా బాగుంటుంది, నీకు చూపిస్తాను అన్నాడు. సరే ఉదయమే బయలుదేరాం, కారులో బయలుదేరామండి. విపరీతమైన వానండి. దారి పొడుగుతా వాన కురుస్తూనే ఉంది. ఎక్కడన్నా పక్కన పెట్టి ఆపేసి కాసేపు ఉండి వెళ్దామా అని కూడా అన్నాను. నాకంత కంగారేసింది. డ్రైవ్ చేసే వాళ్ళకి అలవాటు అనుకోండి, మనం వెనక కూర్చున్నాను కాబట్టి కొంచెం నాకు కంగారు అనిపించింది. కానీ చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేశాడు మా అబ్బాయి, స్టూడెంట్ అండి.
नींद आ रही है क्या अभी? रात को नींद पूरी हुई?
सो गया था मैं तो तुरंत ही।
సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళాము. చాలా ఎత్తు మీద ఉంటుందండి deharadoon దగ్గరున్న ఈ టపకేశ్వర ఆలయం. ఇదండి, మొత్తానికి చేరుకున్నాము. వాన కొంచెం తగ్గింది. కార్ పార్కింగ్ చేసి వస్తామని వాళ్ళు వెళ్ళారు. నేను నుంచున్నాను కాసేపు. మెట్ల గుండా నడవగలవా అని మా అబ్బాయి అడుగుతున్నాడు. ఇటే కదా నడుస్తాను అన్నాను. దిగటం తేలికండి, ఎక్కాలంటేనే భయం వేస్తుంది. కొంచెం పెద్ద వయసు వచ్చాక మెట్లు ఎక్కాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇదండి ఎంట్రన్స్. ఇది ఒక గుహలో ఉన్నాడండి స్వామి. ఈశ్వరుడు ఇక్కడ వెలిశాడు. చిన్నగా దిగుతూ చెప్పులు ఒక చోట వదిలేసి చిన్నగా దిగామండి. సగం దూరం వెళ్ళాక తెలిసిందండి మాకు ఏంటంటే కిందకి దిగటానికి పైకి ఎక్కటానికి లిఫ్ట్ ఉన్నదని. అందుకని వచ్చేటప్పుడు మటుకు నేను లిఫ్ట్లో వచ్చేసాం మేము. వెళ్ళేటప్పుడు మాకు తెలియలేదు. అందుకని చిన్నగా మెట్లు దిగి హరినామ స్మరణ చేసుకుంటూ హరహర శంభో శంకర అనుకుంటూ చిన్నగా దిగానండి.
జాగేశ్వర్లో బారాహిలో మెట్లు గిట్లు లేవు है ना?
దారి పొడుగుతా మా అబ్బాయి జాగ్రత్తలు చెప్తూనే ఉన్నాడమ్మా, జాగ్రత్త, ఆ
जागेश्वर में और वाराही में
हाँ
రైలింగ్ పట్టుకుని దిగు, గబగబా
सीढ़ी वीड़ी नहीं है।
हाँ, एकदम गेट टू गेट है।
దిగద్దు అని జాగ్రత్తలు చెప్తూనే ఉన్నాడు.
यहाँ पे भी सर ज़्यादा इंक्लाइनेशन नहीं है।
మా అబ్బాయికి అన్నీ చూపించాలని నాకు.
अम्मा
స్వామివారికి గంగతీర్థం, బిలవపత్రాలు, పూలు తీసుకున్నామండి. abhishekam మనం అంతట మనమే చేసుకోవచ్చుట ఇక్కడ. చాలా మెట్లే ఉన్నాయండి. అంటే దిగటం తేలిక కాబట్టి అలసట అనిపించలేదు. ఎక్కాలంటే కొంచెం కష్టమేనండి. చిన్నపిల్లలైతే గబగబా ఎక్కగలరు, కానీ కొంచెం 60+ వాళ్ళు ఎక్కాలంటే కొంచెం టైం పడుతుంది. అది పెద్ద ఎత్తు లేవు మెట్లు, కానీ ఎక్కాలంటే కొంచెం ఇబ్బంది.
अभिषेक जब मम्मी
हाँ।
మధ్య మధ్య ఆగుతూ వెళ్ళాము.
भी वहां जाके वाटर फ्लो।
ఇది ఏ నదో తెలియదండి, మొత్తానికి మటుకు పరవళ్ళు తొక్కుతూ ఉంది. అందరూ ఫొటోస్ తీసుకుంటూ ఉంటే మేము కూడా తీసుకున్నాము. ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉందండి. వీడియోలో అదిగోనండి, వీడియోలో సహం వచ్చింది. తర్వాత ఇక్కడ విఘ్నేశ్వరుణ్ణి ముందు దర్శించుకుని ఆయనకి నమస్కారం చేసుకుని బయలుదేరామండి. మళ్ళీ లైన్లో నుంచున్నాము. క్యూ చాలానే ఉందండి. శ్రావణ మాసం ఇక్కడ శివాలయాలన్నీ ఫుల్ ఉంటాయండి. అదిగో ఆంజనేయ స్వామి అండి. మొత్తం స్వామివారు శివుడు ఈ గుహలో వెలిసాటండి. ఇదంతా అడవి ప్రదేశం అండి. ఇక్కడేమో కాలభైరవుడు, క్షేత్రపాలకుడు కదండి కాలభైరవుడు అండి. కాలభైరవ గుడి ఇది.
ఇదండి కాలభైరవుడు. బాగా జారుతోందండి, వానపడి. విఘ్నేశ్వరుడికి పూలు సమర్పించుకున్నాను. చిన్నగా లోపలికి వెళ్తున్నాము. అయితే బాగా నీళ్లు పడి పాలరాయండి కిందంతా, ఎక్కడ జారి పడతాము అన్న భయంతో చిన్నగా నడుస్తున్నాము. వానాకాలం కొంచెం ఇబ్బందేనండి, బాగా వాన పడుతుంది ఇక్కడ. మా అబ్బాయి జాగ్రత్తలు చెప్తూనే ఉన్నాడు, అమ్మా జాగ్రత్త, అమ్మా జాగ్రత్త అంటూనే ఉన్నాడు. నేను జాగ్రత్తగానే నడిచాను అనుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నగా నడుస్తూ నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళామండి. మొత్తం గుహేనండి ఈ గుడి, మొత్తం గుహే. కొండలో వెలిశాడు గుహలో ఈ స్వామి. జనం మటుకు బాగా ఉన్నారండి. నందీశ్వరుడి దర్శనం చేసుకుని వద్దామని వెళ్ళాను. జారుతోందండి బాగా, పాలరాయితో చేశారు. నీళ్లు విపరీతంగా పడుతున్నాయి పైనుంచి. అంత గుహ కదండి, ఆ గుహలోంచి బాగా వాన కురిసినప్పుడు బాగా పడుతున్నాయండి నీళ్లు. దండం పెట్టుకుని చిన్నగా బయటకు వచ్చాను. చూడండి ఎంత నెమ్మదిగా నడుస్తున్నాను, అట్లా ఉందండి.
ఇక్కడ శివలింగం అండి. చక్కగా నేను చిన్న రుద్రమంత్రం చదువుకుంటూ abhishekam చేసుకున్నాను. మా అబ్బాయి, నేను, మా అబ్బాయి స్టూడెంట్ కూడానండి, ముగ్గురం చక్కగా చేసుకున్నాము. చాలా ఆనందం వేసిందండి. ఇంత దూరం రావటం అనేది నిజంగా శివుడి అనుగ్రహం ఉంటేనేనండి. సరస్వతి అమ్మవారు. వాన లేకుండా ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. వాన అనేసరికల్లా కొంచెం భయం భయంగానే ఉంది. ఇక్కడ మరో వినాయకుడండి, సింధూర వినాయకుడు. ఇక్కడ మాకైతే పూజారి అనేది ఎవరు కనబడలేదండి. మనకు మనమే abhishekam చేసుకోవచ్చు. తెచ్చిన గంగతో abhishekam చేసుకోవచ్చు. దత్తాత్రేయుడు, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి. ఆంజనేయ స్వామి అండి. ఇక్కడే అన్ని దేవుళ్ళని ప్రతిష్ఠించారు. ఇదండి అసలైన శివలింగం. చూసారా, టప్ టప్పుమని నీళ్లు ఎక్కడి నుండి వస్తాయో తెలియదండి, అలా పడుతూనే ఉంటాయి స్వామి మీద.
టపకేశ్వర్ టపట అని చెప్పి ఇక్కడ చూపించి.
అందుకనే టపకేశ్వర ఆలయం అంటారటండి దీన్ని. ఈ స్వామిని కూడా టపకేశ్వరుడు అంటారట.
అందరి ఆరోగ్యాలు బాగుండాలి, అందరూ బాగుండాలని దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా బయటకు వచ్చామండి. ఇక్కడ ఈ నీళ్ళని చూసి సరదాగా ఓ ఫోటో తీస్తానన్నాడు మా అబ్బాయి.
Aunty, aunty, aunty.
Photo దిగుతున్నాను. ఇక్కడ పెద్ద ఇత్తడితో చేసిన శివుడండి. ఇదండి టపకేశ్వర ఆలయ విశేషాలు. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటాను. మీ అందరికీ స్వామివారిని చూపించి ఆయన ఆశీస్సులు మీరందరూ తీసుకుంటారని ఈ వీడియో చేశానండి. Thank you for watching my video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ padminipotturi.